అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, large topic అదే ఇల్లీగల్ కాంటాక్ట్స్, అక్రమ సంబంధాలు. ఓకేనా డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మనము మనది కాని దానిని దేనిని నువ్వు ఆశించొద్దు. మనది కాని దానిని దేనిని ఆశించొద్దు. అదే గుర్తుపెట్టుకో. నీది కాదు కానీ నువ్వు ఆశిస్తావు. నీ వస్తువు కాదు, నీ మనిషి కాడు, నీకు సంబంధించిన వ్యక్తి కాదు, కానీ నువ్వు ఆశిస్తావు, ఆశిస్తావు, ఆశిస్తావు. నీ కన్ను ఏం చేస్తుందంటే లాగుతూ ఉండిద్ది, అది లాగుతూ ఉండిద్ది. ఓ చక్కగా మాట్లాడు, మేడం గారు సూపర్ ఉన్నారు, మేడం గారు చక్కగా టాలెంట్ ఉంది, చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు, చాలా మంచి ఫిజిక్ ఉంది. సో అసలుకి ఆవిడని నువ్వు చూడకపోతే, ఆవిడతో మాట్లాడకపోతే నువ్వు వేస్ట్ అని ఏం చెప్తుంది? నీ కన్ను చూసిన దాన్ని నీ శరీరం ఏం చెప్తుందంటే, లోపల ఇంకొకటి ఉంటాడు, ఆడు నువ్వు టచ్ చేయి, మాట్లాడు, ఏదో ఒక రకంగా రిలేషన్ పెట్టుకో, చేసుకో, వాళ్ళని నీ గ్రిప్పులో పెట్టుకో అని నీ శరీరం లాగుతూ ఉండుద్ది. నీ శరీరం లాగుతూ ఉంటుంది. నీ కన్ను చూసింది ఆటోమేటిక్ శరీరం ఆశిస్తూ ఉంటుంది. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. నీ కన్ను ప్రతిదాన్ని చూడకూడదు. నీకు సంబంధించింది కాదు అన్నప్పుడు అసలు దాని జోలికి వెళ్ళకూడదు. దాని వైపు నీ కన్నెత్తి చూడకూడదు, నీ కన్ను పడకూడదు, నీ చూపు పడకూడదు. ఓకేనా? కాబట్టి నీకు సంబంధించింది కాదు అన్నప్పుడు అది నీది కాదు, ఎప్పటికీ నీది కాదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో. అప్పుడే నువ్వు ఇల్లీగల్ అక్రమ సంబంధాల్లోకి వెళ్ళిపోతావు. ఓకే.